ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక చిన్న విషయం గుర్తు చేయదలుచుకున్నా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలను నమ్మి మోసపోయి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఆయన పార్టీని గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు అనే విషయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా సరే ఆయన చెప్పిన మాటలని నమ్మి మోసపోయారు. కానీ తద్వారా ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద నమ్మకం కోల్పోయారు. ఎందుకు అంటే ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళందరినీ కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వేధించాడు, వాళ్ళ కంపెనీలన్నీ కూడా ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తన్ని తరిమేశాడో మీ అందరూ కూడా చూశారు కదా. ఈరోజు ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ ఏమనుకుంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దగ్గరికి ఏ ఉగ్రవాదైనా వచ్చి ఆయన కళ్ళబొల్లు మాటలు చెప్పి వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మి మోసపోతారు, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు ఎవరైతే పెడతారో వాళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి అని అనుకుంటున్నారు. అందుకనే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక విషయం ఆలోచన చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలన్నా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు బాగుపడాలన్నా, నిరుద్యోగులకు ఉపాధి కలగాలన్నా ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలి. అలా పెట్టుబడి పెట్టాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి మోసపోయానని ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులకు తెలియాలి అంటే కనుక ఈసారి రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఎలా ఓడించాలి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ కనీసం పది సీట్లు కూడా రాకుండా ఉంటే ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలోకి వస్తారు. ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం తెలిసినా సరే ఆయన చెప్పిన మాటలు నమ్మి మోసపోయి ఓటేశారు కదా. ఆనాడు ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా ఏ రకంగా వేధింపబడ్డారో కూడా మీకు తెలుసు కదా. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన కళ్ళబొల్లి మాటలు ఏ రకంగా మాయ చేశారని తెలియాలంటే ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులకి ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీసం పది సీట్లు కూడా గెలవకుండా ఆ రకంగా చిత్తు చిత్తుగా ఓడించే ప్రయత్నం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రపంచ స్థాయి పెట్టుబడిదారుల నమ్మకాన్ని ఈ రోజు నిలబెట్టుకునే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.